మే పదిహేడున prabhas తన ఇన్స్టా స్టోరీ పోస్ట్గా త్వరలోనే మన జీవితంలోకి ఓ ప్రత్యేకమైన వాళ్ళు వస్తున్నారు, వెయిట్ చేయండి అని అన్నారు. దీంతో ఇది అతని పెళ్లి గురించే అయి ఉంటుందని ఫుల్ ఖుష్ అయ్యారు ఫ్యాన్స్. తీరా అది kalki two eight nine eight A D movie ప్రమోషన్ల కోసమే అని తర్వాత తేలింది. ఇప్పుడు బుజ్జి అంటూ ప్రభాసే ఆ పోస్టుపై ఓ క్లారిటీ ఇచ్చారు. మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు skratch episode zero four release కానున్నట్లు వెల్లడించారు. ఆ పోస్ట్లోనే కింద డార్లింగ్స్, నా బుజ్జిని మీరు చూడాలని ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాను అని అతడు రాయడం విశేషం. కల్కి చిత్రీకరణకు nag ashwin సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందిన వాహనాలని చూపించబోతున్నారు. ఆ వస్తువులు ఎన్నడూ చూడని విధంగా ఉంటాయట. కల్కి మూవీలో వాడే వాహనాలకు టెక్నాలజీ విషయంలో సహాయం అందించాలని పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాను nag ashwin అడిగారు. అయితే కల్కి మూవీలో prabhas పాత్ర పేరు భైరవ కాగా ఆయన ఓ ప్రత్యేక వాహనం వాడతారట. దాని పేరు బుజ్జి కాగా దాన్ని ప్రేక్షకులకు పరిచయం చేయనున్నారట. ఈ మేరకు అప్డేట్ ఇచ్చారు. మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు భైరవాకు చెందిన బుజ్జిని పరిచయం చేస్తామని యూనిట్ సభ్యులు తెలియజేశారు. కల్కి చిత్రంతో ప్రేక్షకులను nag ashwin ఫ్యూచర్లోకి తీసుకెళ్లనున్నారు. ఈ చిత్రంలో వాహనాలు కూడా భవిష్యత్ పరిస్థితులను అంచనా వేసి డిజైన్ చేసినట్లు సమాచారం. kalki two eight nine eight A D movie June ఇరవై ఏడున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ మూవీ కోసం దేశవ్యాప్తంగా జోరుగా ప్రమోషన్లు నిర్వహించనున్నారు. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు deepika padukone, amitabh bachchan, kamal haasan, దిశా పటానీ లాంటి వాళ్ళు నటిస్తున్నారు. అయితే prabhas పెళ్లి అంటూ అందరూ ఎన్నో ఆలోచనలు చేయగా అదంతా నిరాశే అయింది. చూస్తుంటే prabhas ఇప్పట్లో పెళ్లి చేసుకునేలా లేడుగా. నలభై నాలుగు ఏళ్ల వయసున్న prabhas బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ మాదిరిగా సింగిల్గా ఉండిపోతాడా ఏంటి అని నెటిజన్స్ ముచ్చటించుకుంటున్నారు.